నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం గండవరం గ్రామంలో వెలసియున్న శ్రీ గంగా పార్వతీ సమేత ఉదయ కాళేశ్వర స్వామి దేవస్థానంలో రాష్ట్ర సివిల్ సప్లైస్ డైరెక్టర్ వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి, వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డిల ఆధ్వర్యంలో కార్తీక మాసం వేడుకలు అత్యంత వైభవంగా జరిగాయి. కార్తీక మాసం చివరి రోజు అమావాస్య పర్వదినాన్ని పురస్కరించుకొని దశమహా విద్యాపీఠాధిపతి శ్రీ నాగేంద్ర మహోదర స్వామి అఘోరాలచే పరమేశ్వరుడికి మహారుద్రాభిషేకాన్ని అత్యద్భుతంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామి అమ్మవార్లకు వేమిరెడ్డి కుటుంబ సభ్యులు పట్టువస్త్రాలు సమర్పించి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం వేదికపై పట్టాభిరామిరెడ్డి శివలింగాన్ని కొలువుదీర్చి పలు రకాల సుగంధ ద్రవ్యాలతో, పలు రకాల పరిమళ పుష్పాలతో స్వామివారికి మహారుద్రాభిషేకాన్ని కన్నుల పండుగ నిర్వహించారు. జోరు వర్షంలోనూ అఘోరాలు హరహర మహాదేవ అంటూ పూజలు చేశారు.
శ్రీమదాత్మనే గుణైక సింధవే ధామలేశ భూతలోక బంధవే నామశోషితానమద్భవాంధవే పామరేతర ప్రధాన బంధవే కాలభీత విప్రబాల పాలతే శూలభిన్న దుష్టతక్షఫాలతే మూలకారణీయ కాలకాలతే పాలయాధునా దయాల వాలతే ఇష్టవస్తు నిత్యదాన హేతవే దుష్టదైత్య వంశధూమకేతవే సృష్టి రక్షణాయ ధర్మసేతవే అష్టమూర్తయే వృషేంద్రకేతవే.
చివరగా ఆలయ ప్రాంగణంలో వేలాదిగా తరలివచ్చిన భక్తులు కార్తీక దీపాలతో లక్ష దీపోత్సవం నిర్వహించి స్వామివారిని దర్శించుకుని పునీతులయ్యారు. శివనామ స్మరణలతో గండవరం గ్రామం మారుమ్రోగింది.
శ్రీమదాత్మనే గుణైక సింధవే ధామలేశ భూతలోక బంధవే నామశోషితానమద్భవాంధవే పామరేతర ప్రధాన బంధవే కాలభీత విప్రబాల పాలతే శూలభిన్న దుష్టతక్షఫాలతే మూలకారణీయ కాల కాలతే పాలయాధునా దయాల వాలతే.
Christmas, New Year, Sankranti festival lucky bonanza Kanchi కామాక్షిలో December రెండు నుండి అన్ని రకాల వస్త్రాలపై up to fifty percent off, one plus one, one plus two offers, combo offers. ఐదు వందల రూపాయల వస్త్రాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. డైలీ డ్రాలో ఐదు gifts, weekly draw T V S scooty, New Year draw one couple Malaysia trip, bumper draw Tata Tiago X E linen batik print పదమూడు వందల యాభై రూపాయలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. కళ్యాణ పట్టు పంతొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది రూపాయలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. ఆకృతి పట్టు మూడు వేలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. కనకధార పట్టు ఆరు వేల ఆరు వందల ఎనభై ఆరు రూపాయలది నాలుగు వేల నాలుగు వందల యాభై రూపాయలకే. కుర్తీ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ పీసెస్. పటియాలా సెట్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ పీసెస్. డ్రెస్ మెటీరియల్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే two pieces. Ladies long frocks మూడు వేల రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ పీసెస్. ఇంకా కాంబో ఆఫర్లు. కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం, మాగుంట లేఅవుట్, నెల్లూరు.